ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆయిల్లో డీప్ ఫ్రై లేకుండా వడలు. ఈ వడలు ఎంతో రుచిగా ఎంతో టేస్ట్గా అయితే ఉంటాయండి. ఈ వడలు ప్రతి ఒక్కరికి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతాయి, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
నేను ఇక్కడ పెసరపప్పు అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానపెట్టేసుకున్నాను. ఈ పెసరపప్పు మనకు బాగా నానింది. ఇక్కడ చూడండి, ఇలా కట్ అయితే ఇలా కట్ అవ్వాలి. ఈ వాటర్ అయితే వంపేసుకుందాం. ఇంకా వాటర్ అన్న వంపేసుకున్న తర్వాత ఒక జార్ అయితే తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను ఈ పెసరపప్పును. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అయితే వేసుకోవాలి. 1 ఇంచ్ అయితే తీసుకున్నాను. అలాగే 3 స్పూన్ల దాకా పెరుగు, ఈ పెరుగును కూడా వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని అయితే ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఈ పేస్ట్లోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను అయితే తీసుకొని ఇలా వేసుకోవాలి. నేను ఇక్కడ ఇదే కప్పుతో హాఫ్ కప్పు పెసరపప్పుని అయితే తీసుకున్నాను. హాఫ్ కప్పు పెసరపప్పుకి 1 కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ బొంబాయి రవ్వను బాగా కలిపేసుకుందాం. ఇందులో ఇలా స్పూన్ తోటి బాగా ఇందులో రవ్వ కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా బాగా సెట్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలి. మనకు అప్పుడే రవ్వ బాగా నానుతుంది. ఇంకా ఇప్పుడు ఒక 10 మినిట్స్ తర్వాత అయితే మనకు రవ్వ కూడా బాగా నానింది కదా. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా కలిపేసుకుందాం. మనకు ఈ విధంగా ఉంటే చాలు. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక ఈనో ప్యాకెట్ కూడా వేసుకోవాలి. ఇలా ఈనో వేయడం వల్ల మనకు సాఫ్ట్ అనేది వస్తుంది. మీకు ఈనో ఇష్టం లేకుంటే వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇవి రెండు వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం. ఇందులోకి కొంచెం కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇంకా ఈ కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాం. ఇలా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి అనేది ఈనో వేయడం వల్ల. ఇంకా మన ఇంట్లో ఇలాంటి చిల్లుల గిన్నె అయితే ఉంటుంది కదా, ఈ చిల్లుల గిన్నెకి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మనం ఇందులో స్టీమ్ చేస్తున్నాం కాబట్టి ముందుగానే ఇంకా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా మొత్తం ఇలా అప్లై చేసుకుంటున్నా. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకు స్టీమ్ చేసేటప్పుడు ఒకటి మీద ఒకటి పెట్టినా అతుక్కోదు.
ఇలా కొంచెం పిండిని తీసుకొని ఇలా కొంచెం చేతికి తడి చేసుకుంటున్నాను. ఇలా తడి చేసుకొని ఇంకా పిండి మొత్తాన్ని ఒకసారి బాగా ఇలా సెట్ చేసుకోవాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా. ఇంకా ఇలా అయితే పెట్టేసుకున్న ఓలు అయితే ఇంకా ఇప్పుడు దీనిపైన అయితే ఇలా పెట్టేసుకుంటున్నా. ఇలా మనకు ఏ సైజ్ కావాలో ఆ సైజు పిండి ముద్దనైతే తీసుకొని ఇలా బాగా అనేసుకుందాం. ఫస్ట్ ఇలా అనేసుకున్న తర్వాత ఇంకా హోల్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా పెట్టిన తర్వాత కూడా ఇలా హోల్ అయితే పెట్టేసుకోవచ్చు మనం. ఇలా ఇంకా అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇంకా స్టీమ్ చేసుకోవడానికి వాటర్ అయితే పెట్టేసుకున్నాను. వాటర్ కూడా మనకు బాగా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఈ చిల్లుల గిన్నె అయితే ఇలా పెట్టేసుకోవాలి. మనకు ఒక 10 నిమిషాలు స్టీమ్ అయితే చాలండి. ఇంక ఇప్పుడు ఇలా పెట్టేసుకొని మూత అయితే పెట్టేస్తున్నా, ఎక్కడ గాలిపోకూడదు. ఇంకా మనకు ఒక 10 నిమిషాల తర్వాత అయితే ఇలా చెక్ చేసుకుందామండి, ఉడికిందో లేదో, ఎక్కడైనా పిండి ఉందో చూడండి. ఎక్కడైతే పిండి అయితే అతుక్కోలే కదా. ఇంకా మనకు ఇవి రెడీ అయిపోయినాయి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని వీటిని అయితే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఇందులోకి కాస్త జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఒక 2 స్పూన్ల దాకా నువ్వులు కూడా వేసుకోవాలి. ఇంకా అలాగే చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా కారం, టేస్ట్కి తగినంత సాల్ట్. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం ఇలా. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలి ఈ పోపులో. ఇంకా అన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కాస్త వాటర్ని అయితే వేసుకుందాం. ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఈ వాటర్ అయితే మనకు బాగా బాయిల్ అవ్వాలి. ఇంకా ఇప్పుడు ఇలా బాయిల్ అవుతుండగా ఇంకా స్లిమ్లో పెట్టేసుకొని స్టవ్ని ఒక స్పూన్ దాకా టమాటో కిచప్ అయితే వేసుకోవాలి. ఈ టమాటో కిచప్ కూడా వేసుకొని ఇలా స్పూన్ తోటి బాగా కలిపేసుకుందాం. ఇంకా ముందుగా స్టీమ్ చేసుకున్న వడల్ని అయితే ఇంకా ఇప్పుడు వేసుకుంటున్నాను ఒక్కొక్కటి ఇలా.
ఇంకా ఇప్పుడు మనం ఇంకా కింద నుంచి బాగా ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఈ పోపు అంతా ఈ మనం స్టీమ్ చేసుకున్న వడలకైతే బాగా పట్టాలి. ఇప్పుడు కాస్త కొత్తిమీరను కూడా వేసుకుందాం. ఇంకా ఈ కొత్తిమీరను కూడా వేసుకొని ఒక 30 సెకండ్స్ అయితే ఉడికించుకుందాం. ఈ పోపు అంతా స్టీమ్ చేసుకున్న వడలకైతే బాగా పడుతుంది ఒక 30 సెకండ్ ఉడికించుకోవడం వల్ల మనం. ఇంకా ఇప్పుడు ఒక 30 సెకండ్స్ తర్వాత ఇంకా మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఆయిల్లో డీప్ ఫ్రై లేకుండా ఇంకా వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నా. ఈ వడలు హెల్త్ కూడా చాలా మంచిదండి. ఒక 2 స్పూన్ ఆయిల్ ఒకటే మనం పోపు అయితే పెట్టేసుకున్నాం కదా, హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఎప్పుడు ఆయిల్లో ఫ్రై లేకుండా ఇలా స్టీమ్తో వడలు చేసుకుంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ వడలు అయితే. నేను ఇక్కడ సాస్ అయితే సర్వ్ చేస్తున్నాను. మీరు సాస్ లేకున్నా కూడా ఉత్తవే కానీ తినేయచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. పోపు ఇష్టం లేని వాళ్ళు ఉత్తవే కానీ స్టీమ్ చేసుకొని ఉత్తవే కానీ తినేయచ్చు. కావాలంటే మీరు చట్నీ కానీ సాస్ కానీ ఏదైనా సర్వ్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా నేను ఇప్పుడు ఒకటైతే చూపిస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.